Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ సంక్రాంతి దగ్గరికి వచ్చేస్తుందండి. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది పిండి వంటలు. పిండి వంటల్లో మెయిన్ చెక్కలు, చక్రాలు, అరిసెలు లాంటివి. సో ఇవాళ మనం మన ఛానల్లో చక్రాలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియోని ఇంకా స్టార్ట్ చేసే ముందు మీ దగ్గరికి మేము ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా తీసుకొస్తున్నాం కాబట్టి మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా చక్రాలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మేము ఇక్కడ బియ్యపిండి తీసుకున్నామండి. మేము దీన్ని శుభ్రంగా కడిగి ఆరబోసి ఎండబోసి దాని తర్వాత మరపెట్టించామండి. మేము తీసుకుంది అయితే మొత్తం 2 కిలోల బియ్యం పిండి. ఇప్పుడు ఆ బియ్య పిండిని అంతా ఒక బేసన్లోకి తీసుకుంటున్నామండి కలుపుకోవడం కోసం అని చెప్పేసి. నేనండి ఇప్పుడు ఈ చక్రాలు బాగా రావడం కోసం అని చెప్పేసి మనం దీంట్లో శనగపిండి కూడా వేస్తున్నామండి. మేము తీసుకున్న 2 కిలోల బియ్య పిండికి అరకిలో శనగపిండి వేస్తున్నాము. దీంట్లోకి 4 టీ స్పూన్స్ సాల్ట్ కూడా వేస్తున్నామండి. మేము తీసుకుంది 2 కిలోలు కాబట్టి 4 స్పూన్స్ వేస్తున్నామండి. అంటే అరకిలోకి ఒక స్పూన్ అన్నట్టు. మీరు కూడా దానికి తగ్గట్టు కొలతను వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే కారం వేస్తున్నామండి. కారం 4 నుంచి 5 చెంచాలు వేసుకోవచ్చు. మీ రుచికి తగ్గట్టు. కొంచెం కారం ఎక్కువ తింటామనుకున్న వాళ్ళు ఒక 5 వేసుకోండి, పర్లేదు కొంచెం మామూలుగానే తింటామనుకున్న వాళ్ళు ఒక 4 టీ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే వాము వేస్తున్నామండి. ఈ వాము మేమైతే 4 టీ స్పూన్స్ వేస్తున్నామండి. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇలా వాము వేయడం చాలా హెల్త్కి మంచిదండి. డైజెషన్ బాగా అవుతుంది. ఇంకా ఎవరైనా కొన్నిసార్లు గ్యాస్ ట్రబుల్ అలా ఉన్నప్పుడు కూడా ఇలా వాము హాట్ వాటర్లో వేసుకుంటారు కదండి, అలా చాలా హెల్త్కి మంచిది. దీన్ని వేసుకోవడం కూడా, ఇవి మనం ఎక్కువ తింటూ ఉంటాం కాబట్టి పిండి వంటలు హెల్త్కి కూడా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోనే వెన్న వేస్తున్నామండి. మీ దగ్గర ఒకవేళ వెన్న లేకపోతే కాగబెట్టిన ఆయిల్ లేకపోతే గీ వేసుకోవచ్చు. మా దగ్గర ప్రజెంట్ ఉంది కాబట్టి వేస్తున్నామండి. మీకు సరిపడినంత వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఒక 4 టీ స్పూన్స్ వేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకుందామండి. అంతా ఈవెన్గా అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదిగోనండి, 2 చేతులతో ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఈవెన్గా కలిసేటట్టు ఇలా కలుపుకుంటున్నామండి.
ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు చూసుకుందామండి. ఇంకా మీకు ఏమన్నా ఉప్పు సరిపోలేదనిపిస్తే లైట్గా దీంట్లో సాల్ట్ వేసుకోవచ్చు. మాకైతే ప్రజెంట్ సరిపోయిందండి, అందుకే మేము వేయట్లా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒకేసారి మాత్రం వాటర్ వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకొని చూసుకోవాలి. ఇంకోటండి, ఇలా కలిపితే కొంచెం ఇలా ముద్దలా వస్తుంది కదా, ఇలా అయ్యేంతవరకు ఇలా చిన్నగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటానే ఉండాలండి. ఇక్కడండి మేము ఇలా బాగా కలిపేసుకొని ఒక ఉండలా చేసుకున్నాం కదండి. ఇలా ఉండలా చేసుకున్నప్పుడు మనం ఇలా ఒత్తితే లోపలికి వెళ్తుంది కదండి. అలా వెళ్ళిందంటే ఇంక మనం చక్రాలు బాగా వస్తాయని అర్థం, ఈ పిండి కరెక్ట్గా రెడీ అయిందని అర్థం. ఇంకా ఈ పిండి కలపడం ప్రాసెస్ అయిపోయిందండి. ఇంక మనం చక్రాలు చేయడం స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడండి, ముందుగా చక్రాలు వేయడం కోసం అని చెప్పేసి ఒక కళాయి పెట్టుకున్నాము. దీంట్లోకి ఆయిల్ వేద్దామండి. దీంట్లో సరిపోయినంత ఆయిల్ వేస్తామండి. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం కాగేంత వరకు ఇలానే ఉందాం. ఇగోనండి, ఇప్పుడు మనం ఈ చక్రాలు వేయడం కోసం గిద్దెల్లోకి ఈ పిండిని పెట్టుకోవడం స్టార్ట్ చేద్దామండి. ఇలా కొంచెం ఒక చిన్న ఒక ముద్ద అయ్యేలా కొంచెం తీసుకొని మన దగ్గర చక్రాల గిద్దెలు ఉంటాయి కదండి, ఆ గిద్దెల్లోకి దాన్ని పెట్టుకోవడమే, అంతే అండి. ఇగోనండి, మాకు ఇక్కడ నూనె కాగింది. ఈ నూనె కాగిందో లేదో తెలుసుకోవడం కోసం అని చెప్పేసి మనం ఇలా కొంచెం పిండిని వేస్తే ఇలా పైకి వచ్చిందంటే దాని అర్థం కాగినట్టే అండి. ఇంక మనం ఇందాక గిద్దెల్లో పెట్టుకున్న చక్రాల పిండిని దీంట్లో వేసేసుకోవచ్చండి. ఇగోనండి, ఇలా వేసుకోవడమే. కొంచెం జాగ్రత్త అండి, ఇలా చక్రం వేసేటప్పుడు ఇలా నూనె పొంగుతూ ఉంటుంది కదా, జాగ్రత్తగా చూసుకొని నూనెకు దూరంగా ఉండి ఎమ్మటనే కొంచెం కంట్రోల్డ్గా ఉంచుకోవాలండి దీన్ని మాత్రం. ఇగోనండి, ఇప్పుడు దీన్ని మనం రెండో సైడ్కి తిరగతిప్పుకుందామండి. అంతే అండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా కొంచెం కాలనిద్దాం. ఇగోనండి, ఇప్పుడు చక్రాన్ని చూస్తే ఇందాక ఆయిల్ పొంగినంత ఇప్పుడు అలా రావట్లేదు. అలా ఉందంటే ఇంకా మన చక్రం కాగినట్టే అండి. ఇంకా దీన్ని తీసేసి పక్కన వేసేసుకోవచ్చు.
అంతే అండి. ఇప్పుడు రెండోసారి మనం చక్రం వేయడానికి గిద్దల్లోకి పిండి పెట్టుకుందాం. ఇకనండి, మనం గిద్దెల్లో పిండి పెట్టే ముందు చేతులకి కొంచెం నీరు తడి చేసుకొని అప్పుడు పెడుతున్నామండి. అలా పెట్టడం వల్ల కొంచెం అది మృదువుగా కొంచెం తడిగా అవి ఈజీగా దిగుతుంది మనం చక్రం వేసేటప్పుడు. అంతే అండి. అలా తడి చేసుకొని ఇక ముద్ద పెట్టుకోవడమే. ఇంకోనండి, ఇప్పుడు మనం సెకండ్ సైడ్ తిప్పుదాం. ఇటు సైడ్ కూడా కొంచెం కాలేటంత వరకు ఉంచుతామండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు ఆయిల్ బుడగలు, అవన్నీ పోయేంత వాటికి. ఇంకోనండి, ఇప్పుడు మన చక్రం కాలింది. ఇంకా దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. అంతే అండి. ఇంకా మనం మిగతా పిండిని అంతని కూడా ఇలానే కొంచెం తడి చేసుకొని పిండి పెట్టుకొని చక్రాలు వేసుకుందామండి. ఇంకోనండి, ఇలానే మేము అన్ని చక్రాలను చేసుకుంటా ఉన్నామండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా ఈ ఎవరు చిన్నపిల్లలు బాగా ఇష్టపడే తినే స్నాక్ మనం పిండి వంటలు ఎటువంటి పండగకైనా చేసుకోగలిగేది, ఫాస్ట్గా టేస్టీగా చేసుకునే చక్రాలు రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.